రాష్ట్ర ప్రజల సంక్షేమమే నారా కుటుంబం ఆశయమని ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి భువనేశ్వరి అన్నారు. అన్ని వర్గాల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో నాలుగు రోజుల పర్యటనలో భాగంగా ఇవాళ ఆమె శాంతిపురం, రామకుప్పం మండలాల్లో పర్యటించారు. నక్కలపల్లి గ్రామంలో పట్టు పరిశ్రమని సందర్శించారు. గ్రామంలోని ప్రసన్న గంగమాంబ ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం గ్రామస్తుల్ని ఉద్దేశించి మాట్లాడిన భువనేశ్వరి పథకాల్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రగతిని సాధించాలని పిలుపునిచ్చారు. మహిళలు మహాశక్తిగా ఎదగాలని ఆకాంక్షించారు.
నేను వచ్చింది మీకోసం, ఇక్కడ ఎవరు లీడర్ల కోసం కాదు, కుప్పం కోసం, కుప్పం మహిళల కోసం నేను ఇక్కడికి వచ్చాను. మహిళా శక్తి మన తెలుగుదేశం కార్యకర్తలు. నేను ఎప్పుడు ఆ రోజులు నేను మర్చిపోను. వాళ్ళ కళ్ళల్లో ఆ పగ, అదే కాకుండా నన్ను వాళ్ళింటి ఆడపడుచుగా నాకు ఆ ధైర్యం ఇచ్చి మేమున్నాం మీకోసం, మీరు నడవండి, ఎవరేం చేస్తారు మేం చూసుకుంటాం అనే ఆ ధైర్యం అది వాళ్ళ కళ్ళల్లో చూసి అది నాకు కూడా ధైర్యం ఇచ్చింది ముందుకెళ్ళటానికి. అందుకే నేను చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి స్త్రీకి, మీకు ఏం అవ్వదు, మీరందరూ ధైర్యంగా నుంచుని మీరందరూ ముందుకెళ్ళాలని నేను కోరుతున్నాను.